I am proud to be I am living in Andhra Pradesh with under your rule, sir.
Thank you, CM sir. You are our God.
మళ్ళీ జగన్ మళ్ళీ 20 సంవత్సరాల ఇంకా ఆయన ఇంకా.
జగన్ బాబు బంగారం. ఆ తమ్ముడి కోసం మేము ఎన్నిసార్లు సరే సీఎం అని చేస్తాం.
నెంబర్ 1 నాయకుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. జెండాను చూసి ఓటేస్తారు.
CM sir, India salutes you.
Jaganmohan Reddy గారికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను సార్.
నా కొడుకు పేరు జగన్. ఫస్ట్ నుంచి జగన్ మాకు ఇష్టం.
జై జగన్. Oh my God.
ప్రజలెగరేసిన పతాకం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అహంకారపూరిత వ్యక్తులపై ధిక్కార పతాకను ఎగరవేయడంలో అతడు విప్లవ నాయకుడు. ప్రజల మనసులను ఎరిగిన పాలన చేయడంలో ఆయనో ప్రజాస్వామిక శక్తి. మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి భౌతికంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దూరమవుతూ ఇచ్చి వెళ్లిన తన ప్రతిరూపం. భారత ప్రజాస్వామ్యం అందించిన మరో ఆణిముత్యమాయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పడానికి ఈ వర్ణనలు చాలవు, ఈ విశేషణాలు సరిపోవు. నభూతో అనే మాటకు నిర్వచనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పయనం. ఆటంకాలు ఆయనను అడ్డుకోలేవు, కుతంత్రాలు ఆయనను ఆపలేవు. వాటన్నింటినీ తన చిరునవ్వుతోనే ఎదుర్కొంటూ చిద్విలాసంగా ప్రజలతో సాగిపోవడమే ఆయన ప్రస్థానం. ప్రజల చేత ప్రజల కోసమెదిగిన ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వారసత్వంతో రాజకీయాల్లోకొచ్చిన తనకంటూ ప్రత్యేక చరిత్రను లిఖించుకోవడం బహుశా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంటి అరుదైన నాయకులకే సాధ్యం. పుట్టుకతోనే నాయకుడు, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నాడు సోనియాగాంధీ నియంతృత్వ వైఖరిపై ఎగిరిన ధిక్కార పతాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కఠిన పరీక్షలెదురైనప్పుడే అసలైన వ్యక్తిత్వం బయటపడుతుంది. అలాంటి ఎన్నో కఠిన పరీక్షలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలోని సిసలైన నాయకత్వ లక్షణాలను ఆవిష్కరించాయి. సుదీర్ఘ పాదయాత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలకు పూర్తిగా పరిచయం చేసింది. దేశ చరిత్రలోనే మరే నేత చేపట్టని పాదయాత్ర అది. ఆ పాదయాత్ర పయనం సుదీర్ఘమైనది, ఆ ప్రస్థానం చరితార్థమైనది. చరిత్రకు ఎక్కే పాదయాత్రను చేయడమే కాదు, చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని పొంది తనంటే ఏమిటో దేశానికి చాటుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ Jaganmohan Reddy అనే నేను
ఆయనకు ఆటంకాలు కలిగించిన వాళ్లు అడ్రస్ లేకుండా పోయారు. ఆయనపై కుతంత్రాలను పన్నిన వారు కునారిల్లారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజల మనసుల్లో స్థానం సంపాదించారు. అనుకున్నది సాధించడంలో కాదు, సాధించిన దానిని సద్వినియోగం చేసుకోవడంలో కూడా తన ప్రత్యేకత ఏమిటో, తన నాయకత్వ పటిమ ఏమిటో నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపుతున్నారు. ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించేంత వరకు ఒక ఎత్తు, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డిలోని పోరాట పటిమను, ఆయనకున్న ఓర్పు నేర్పులను, ఆయనకున్న చాణక్య వ్యూహాలను చాటింది, ఎన్నికల్లో విజయం సాధించేలా చేసింది. పీఠమెక్కగానే జగన్ తన లక్షణాలేవీ పోగొట్టుకోలేదు. తనకొచ్చిన అవకాశాన్ని ప్రజల కోసమే ఉపయోగిస్తున్నారు. ముఖ్యమంత్రి అయ్యే వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నేత. మరి ఇప్పుడు ఆయనొక రాజనీతిజ్ఞుడిగా తన ప్రస్థానాన్ని సాగిస్తున్నారు. దూరదృష్టితో, సమాలోచనలతో ప్రజలందరూ మెచ్చే పాలనను సాగిస్తున్నారు. ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తున్నారు. నూతన ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి నాట్లు వేస్తున్నారు. అపూర్వ నాయకత్వ లక్షణాలను చూపుతున్నారు. మనసున్న మనిషిగా, ఆలోచన ఉన్న నాయకుడిగా నిలుస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ నాయకుడి పుట్టినరోజు నేడు. ప్రజాసేవలో ఆయన స్ఫూర్తిని గురించి మాట్లాడుకునే సమయమిది. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణంలో మరెన్నో అద్భుతాలు చెయ్యాలని, ఆపన్నులను ఆదుకునే అద్భుత కార్యక్రమాలను చేపట్టే ముఖ్యమంత్రిగా చిరకాలం కొనసాగాలని ఆంధ్రప్రదేశ్లోని ప్రతి హృదయం ఆకాంక్షిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.